అంత దూరం నుండి అమెరికా రాజు బాల బాలమణి దేవి వస్తా అంటే అవ అంతటి పుణ్యాత్ముడు కనబడితే దేవుని చూసినట్టు అనిపించే ప్రేలు. కడుపులో చెయ్యొచ్చి కలబెట్టినట్టు కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. అయ్యాక ఎన్నేళ్లకు ఎన్నేళ్ళ కనబడ్డం, ఏమిని చేతిలో పెట్టి పోతీ తండ్రి మమ్మల్ని. అమ్మ గిరగిర ఉరికి వచ్చి ప్రజలందరూ రాజు కాళ్ళ మీద అమెరికా రాజా నారాయణ, ఎన్ని రోజులకయ్యా నారాయణ, మా పాపము కళ్ళ కనబడ్డావు, మేము బతుకుదామా సత్తమా అయ్యా. మరి తెల్లారితో ఓ భజన, పొద్దుకుతో ఓ భజన, ఈ ఊళ్ళో ఉందమా మేమే బాయిలన్న పడుదుమా, మా బతుకు బండల్లో ఓను నారాయణ, మమ్మల్ని ఎవరి చేతుల నువ్వు పెట్టినా, ఎవరి చేతులు పెడితే ఒక్క రోజు కాదా, రెండు రోజులు కాదా, నువ్వు అయిన కాడికే నీ బామ్మరిది అగా పూజకు పన్నేసి, ఇంటికి పన్నేసి, రోలుకు పన్నేసి, రోకలకు పన్నేసి, చుట్టూ పన్నేసి, కాకలు చేసుకు పన్నేసి, మమ్మల్ని కొడరాని దెబ్బలల్లా కొట్టినాడు, కొడరాని దెబ్బలల్లా కొట్టినాడు.
అరే రే
కట్టుకున్న భార్య మెడల ఉన్న నల్ల పూసలన్నీ అగ ఈసమ పావులో తెచ్చి నీ బామ్మది చేతులు పెట్టినవు. అయ్యా ఈ బతుకు మేము బతకలేము తండ్రి, నానా ఈ ఊళ్ళో ఉండలేము ఉండలేము
ఉండలేమో ఉండలేమో.
అయ్యా.
అరే రే.
మా బాధలేము చూసి, మా శరలేము చూసి, గిన్నేళ్లకు గిన్నేళ్లకు మా పాపం కళ్ళ కనబడ్డావు. ఇక ఉరికత్తి కాల ఈయన ఒరిగినాను, ఇక ఊళ్ళున్న లోకము తండ్రులారా.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు సబ్బండ వర్ణం వచ్చి ఈనాడు మాత్రం భార్య భర్తల కాళ్ళ మీద పడి వల్ల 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 వల తీరుతున్నరే. ఎందుకొరకంటే ఏనాడు మాత్రం నీ బామ్మరు నింబోల రాదు. అమ్మా ఏనాడు మాత్రం బలమని దేవి నీ తోడ పుట్టిన నీ తమ్ముడు నింబోల రాదు. అన్నిటి ఏనాడు పన్నులేసి అరియర కష్టాలు పెడతాడు. సీతమ్మ బాలు మాకు సిరిదేవి బాధలు పెడతాడు. బతకలేము బతకలేము అని కాళ్ళ మీద పడతంటే భార్యాభర్తలకు కడుపులోన చేయి పెట్టి కల మీద పెట్టినట్టు సమయం అయింది.
ప్రజలోకుల కళ్ళ చూసిల్లే అవ్వా ఓ అమ్మా. తమ్ముడా నింబోలు రాజ ఏనాడు మాత్రం మా రాజ్యం కాపాడు, మా దేశం కాపాడమని రాజ్యదేశం తీసి నీ చేతులు పెడితే ప్రజలోకులు ఏనాడుకింత కష్టపెడుతున్నావా? ప్రజలు ఉంటేనే ప్రధానమంత్రి అన్నారు. ఊళ్ళో సర్పంచ్ మంచోడు అంతే ఊరంతా మంచిది. అగో ఏనాడు మాత్రం రాష్ట్రానికి రాష్ట్రపతి మంచోడు అంతే ఈ రాష్ట్రం అంతా మంచిగా ఉంటుంది. మీరు లేని మీ ఎట్లా రాజ్యం వెళ్ళాలి అయ్యా, మీరు బాధపడకు రారు, ఏనాడు మన రాజ్యం వెళ్ళిపోదామని అందరినీ తీసుకున్నారు గారా. అయ్యో కచ్చిరి వేడి వస్తా ఉన్నారే రామరామ.
కత్తిరికాడికి
నేనే
పోయిన కాడ మా బావ
ఇవాళ పాపకార నా బామ్మర్ది మిమ్మల్ని ఇంత కోసం ఎత్తుకొని అటువంటి కనుక నీ పూస కాడికెళ్ళి గుంజుకున్నాడా? మంచిగా రాజ్యం వేరురా, పేరు మంచి తెచ్చుకోనంటే ఇవాళ అటువంటి పాడపరడు పట్టబడ్డడు పాపాతుడు. ప్రజలు లేని ప్రపంచం నాకెందుకు మరి బిడ్డ? ఇవాళ అటువంటి కనుక నేను ప్రజలుండినే ప్రధానమంత్రి, నాకు నేను కుర్చీ చేసుకొని ఢిల్లీలో రాదంటే ఓడొప్పు.
ఆగుతలేదు వాని కానస్తలే.
రే బామ్మర్ది, రే నింబోల్ రాజా,
ఊళ్ళో ఉన్న మంది అందరేమో ముంగట్టున్నారు, అమలిక మరదేమో ఎనుకున్నాడు. ఎందుకంటే మా బామ్మర సంగతి చూడాలి, నిజమెంతో అబద్ధమెంతో అనుకున్నాడు అమలిక మహారాజు. నింబల మహారాజు కత్తి మీద వస్తున్నాడు. పోయిన కాడ మా బావ ఎప్పుడో చచ్చిపోవాలి, చచ్చిన సాగు తెలియదు, బతికిన బతుకు తెలియదు అనుకున్నాడు.
తిందాం బాగా కొంచెం.
ఇక మొత్తం రాజ్యం నాదే, దేశం నాదే, మొత్తం నా చేతిలో బతుకు వీళ్ళందరినీ. ఏ దున్నపతి రాజితే పన్ను కట్టావా?
ఓ అయ్యా, పన్ను కట్టినయ్యా, నేను పన్ను కట్టినా అయ్యా.
పన్ను కట్టినావా? కనుక్క మాట. అరే ముడేళ్ళ రాజుగా కట్టావారా పన్ను?
కట్టిన పేరు ఎవరు లంజ కొడుక కట్టలేరు చూడలేరా
అంతేనా?
కలగనా లేదురా?
కట్టినావు కట్టినావు. అరే దశరథ, అరే
రాజేందర్
నువ్వు మొన్న పెట్టుకుంటే కదరా
ఏంటి పెట్టుకునేది
ఏంటి
లోన్ కాదు వాడు పెట్టింది, వానికి విత్తాంతు పింఛను కావాలని పెట్టుకున్నాడు.
మరి? పెట్టేది పెట్టిండా?
పింఛనా? అటుకిచ్చినా నువ్వు పదివేలు తీసుకుంటివి, పదివేలు తీసుకొని
ఏంది పదివేలు తీసుకొని
పింఛను ఇచ్చినావు.
ఇంకిచ్చినా నీకు?
ఇంకెక్కడ ఇచ్చినావు? అది ఇస్తా అన్నావు, ఎప్పుడు ఇస్తావు నా పదివేలు అన్నీ పింఛనాన్ని?
మాట ఇచ్చిండు అంతే,
ఎవరు పదివేలు
నువ్వు
వాడు
ఎక్కడిరా?
నేను ఇచ్చినాయి
పదివేలు ఏడు ఇటు.
అది లేదు.
పదివేలకు ఇంకో పదివేలు నేను రిటైర్ కూడా నీకు పెంచిన రాదు.
ఇంకో పదివేలు నేనయ్యా. నీకు నాకు ముట్టాయి వద్దంది.
మరి బర్రెకు పన్ను బర్రె మట్టు పన్ను దుడ్డకు పన్ను వేసిన నీటికి పన్ను వేసిన నన్ను అడిగేటోడు ఎవడున్నాడు?
శివరారయ్య ఉన్నాడు బామ్మర్ద.
నేను కూతామంటే కూతాను, లేమంటే లేవాలి. నా చేతిలో బతుకు మీది.
చేతులు అయిపోయింది.
మంక
అంతేనయ్యా, అంతే.
అటు పోయి ఐలాండ్ వెనక
నా చేతిలో బతుకు విన్నావా?
విన్నావానయ్యా అనిగా మహారాజా, నీ
మీ బామ్మరి మాటలు
విన్నావానయ్యా?
బామర్ది మాట విన్నావా?
ఇన్న ఇన్న.
చూడవయ్యా నీ బామర్ది మళ్ళీ ఎట్లా తిరగట్టిందో.
అరే పాపకారు వాడా, ఇవాళ మాత్రం అటువంటి కనుక నీ నీ గుణమేందో చూద్దాం అనుకున్నా.
బాబు మా మా బావ వచ్చిండు కదా,
నా ప్రజలు ఇంత బాధ పెట్టి పన్నులు వసూలు చేయమని చెప్పినా, నేను ప్రజలు కాపాడమని చెప్పిండ్రా.
పనులు ఏమో చెప్పాలి, కాపాడమని చెప్పినావు.
మరి ఇవాళ ఇంతమందికి పన్ను వేసి మాత్రం వల్ల పిడిపిడి దెబ్బలు కొట్టి జుట్టుకు పన్ను, రోలుకు పన్ను, రోకలు రోకలకు పన్ను ఎత్తావరా?
నేను మంచిగా చూస్తాను, ఒక్కడు కూడా దేకలే. మంచిగా చూస్తే ఒక్కడు కూడా దేకలే.
అరే
నింబోలు రాజా నింబోలు రాజా ఒక్కడు కూడా అంటే నన్ను ఒక్క నమస్తే వ్యక్తి.
అందుకే కుక్కకు నెయ్యి ఊడదు అన్నారు. నరమీన పుండు పుట్టరాదు, నడవంతరాన సిరివత్తినాడు ఆగబోదు. కుక్కకు ఒక గుండు కడితే ఏనాడు చక్కగా రాదు. బామ్మరుదులు అందుకునే రామ రామ.
బాబు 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 ఓ బాబా ఓ బాబా నన్ను పట్టక బాబా.
పాడుకా బర్రె బసరాడు పంచను ప్రజల పన్ను పన్ను
పన్ను మమ్ములా రెండు లక్షలని లంచ కొడుకు
నాకు నాకు రెండు లక్షలు ఇవ్వాలి, రెండు లక్షలు.
పుచ్చల పిల్లలు పుచ్చల మిండ్రా పుచ్చల మిండ్రా.
నాకు రెండు లక్షలు, నాకు రెండు నాకు రెండు లక్షలు ఇవ్వాలి.
ఇక మందు తలుచుకున్నాక ఆగుతాయి దెబ్బలు. ఏ తల తల నీ ఇక కుక్కలు కొట్టినాడు పెట్టిన వాడు.
అరే రే ఏనాడు మాత్రం బాలమణ దేవి ఆడివాళ్ళంతా తీసుకున్నది ఏనాడు ఇంటికి పోతనా అని. అయ్యో అందరాకం తీసుకున్నదే రామరామ
పోదాం బా, కొట్టు కొట్టు పెట్టి రావాలి.
నిజంగా వీళ్ళ అంటన్నా లేకుండా నా మరదలే నిజంగా చేసిందా? ఒక్కడు కాదు ఇద్దరు, ఒక్కడు కాదు ఇద్దరు కాదు, సబ్బండ వర్ణం ఆటోలో తీసుకున్నది భవనాలు పెట్టి ఏరవచ్చింది.
రమ రామ రమ ఉయ్యాలో మంచి రమణే శ్రీ రమ ఉయ్యాల ఉయ్యాల జంపాల ఉయ్యాల ఊగుత ఉన్నది ఉయ్యాల.
మొత్తం నాదే. ఆ రాజ్యం నాకే, ఈ రాజ్యం ఓ సొట్టుపోడు మన సొట్టు వస్తాను సొట్టు దగ్గర రోజు బాధ్యత ముయ్యాల ముందర చల్లగా వస్తాను కొడుక.
సొట్టు సొట్టు పోతుంది. తింటాం ఆగు. అవును, మళ్ళా నాయకుడు చల్లగా వస్తుంది.
ఆకు వెనకకైతే అప్పుడు చల్లగా వస్తాను, ముందర అయితే చల్లగా వస్తాను. మా ఆడబిడ్డ లంచం ఉండదు కావచ్చు. ఆ లంచం వచ్చినాక ఈ రాజ్యం దేశం అంతా నాదే. ఏ మనకు ఆడబిడ్డ లంచకే ఎక్కువన్నది. నాయే బంగుళాలు బాగుంటాయి అన్ని నాయే. ఉజారు నా ఉజారు, నా జంపారు, నా కొత్తకోండి, నా పాతకోండి.
చెప్పాలో నా కొత్తకో అండి, నా పాతకో అండి.
ఓరుకోండిగా పాతకోండి నేను కొండి
ఓ అరే కట్టగా కొత్తగా ఉండి అరే అరే పాత పడదా?
అయితే అదే, అయితే అదే పాతకోండి,
ఊగంగ ఊగంగ బాధ అవుతుంది.
అయితే అయితే
అయితే అదే అయితే కావచ్చు.
అవునా మరదలు నిజంగా వీళ్ళను ఏనాడు మాత్రం అట్లా కష్టపెట్టిందా అని వాళ్ళేమో ముందటున్నారు. అగో ఆ ఆడబిడ్డ ఏమో ఎనుకున్నది.
లచ్చి లచ్చి బక్కలంజ అంటే నన్ను దొరుకుతాను నేను.
ఏందే బక్కలంజే దొరసాని, ఇంకా దొరసాని అంటాను.
లవిడి ట్రా
ఏంది
లంచముండా ఎక్కడ పని అక్కడ చేయవని నా ఇంటి ముందర పని ఎవరు తర్వాత పని చేయించుకుంటా, నా ఇష్టం.
చేసినావా పని? చేసినంత పని చేసినావా?
ఏ ఇంకా పని ఏం లేదు, నీ దగ్గర పని ఏంది చేసేది?
ఏంటిది?
ఏంది నా పిల్లలు బాగా బెదిరిస్తాను, ఏంది నీ దగ్గర చేసేది?
అగో ఈ లంచ కొడుకు ఇంకేంది? ఓ లంచ కొడుక, నీ పెనాల్టీ ఏదురా?
మా ఆయన వచ్చింది, మా హస్బెండ్ వచ్చింది.
ఒక్క గుద్ద గుద్ద ముద్ద కావాలి.
నేను దొరుకుతాను కాదురా.
నిన్నే ఒకటి అన్నా మెల్లగా అనుకున్నావు.
చూసినా అవ్వ బాలమాని మీ మరదల సంగతి.
ఏంటి ఎందుకు వచ్చి?
చూసినావా బలమని నీ మరో సంగతి?
ఇగో అగిడి చూడు.
నిజమే నిజమే వాళ్ళన్న మాట నిజం అనుకున్నది ఆ బిడ్డ ఏనాడు బాలమని దేవి.
అగో ఈ లంచ్ ఎప్పుడు వచ్చింది? ఓ దేవుడు, అయ్యో అయ్యో ఆడబిడ్డ వచ్చినావా? ఓ నీ బాధ్యత నువ్వు వస్తావో రావనుకుని నీ కొరకు మస్తు బాధపడ్డు. ఆడబిడ్డ అంటే పోయింది దీని రోజులే రాలే అని నీ కొరకు కొండగిర చూసిన ఆడబిడ్డ అంత మంచిగా బిడ్డ ఆడబిడ్డ.
నేను పోవంగా అంత కానీ మరదలా అరే ఏనాడు మాత్రం అన్నం పెట్టు అన్నలు ఏనాడు సున్నం పెడతాను. ఉండరాదు మా ఇంట్లో ఉండరాదని అయ్యో రారాని కోపం వచ్చిన రామ రామ రామ. అయ్యో దండరెక్కలు నేడు అందరా అయ్యో రామ.
ఓ దేవుడు, ఓ దేవుడు, ఓ రాముడు, ఓ భగవంతు, ఓ రామా, ఓ దేవుడు,
మమ్మల్ని పని చేయించుకుంటా, మమ్మల్ని పని చేయించుకుంటావా?
నా ముఖమంతా పంచదార తాపైనట్టయింది. అబ్బో ఓ నావ్వా, ఈ చీపురు కడతాడు వచ్చింది కాదు నావ్వా. ఓ నావ్వా,
అది పొద్దున్నాకైంది బొక్కలు వచ్చిందో.
ఈ పొద్దునాక ఎన్ని బొక్కలు ఉడిచిందో బాబు. ఓ నావ్వా, మొగ నాదే కదా.
ఏ ఉండద్దు మా ఇంట్లో. ఎందుకొరకంటే ఏనాడు ప్రజలోకులు తీసి మీ చేతులు పెడితే వాళ్ళని అన్నమో రామచంద్ర బతుకు బంగారం వేసిండు. ఉండద్దు ఉండద్దు నిన్ను చూసి ఏనాడు మాత్రం ఉన్న ఊరి పాలు బతకలేరా అని గలవలెల్లా కొట్టబడ్డరా రామ రామ.
గలవలేక కొట్టబట్టరా రామ రామ. తమ్ముడా నింబోల రాజా.
అది కదా పోతాడు
నేనేం తప్పు ఎత్తినే ఓ నావా నావో అవునయ్యా, ఇక మమ్మల్ని చేసాను.
అబ్బో అక్కడి ఎవరు వస్తారు నన్ను కొట్టుదా.
ఎవడో వస్తాడు నన్ను కొడతాడు కావచ్చు. ఓ నావో అమ్మకేనా ఆశకారం.
అది నా పెళ్ళే ఉన్నట్టున్నది కదా.
ఓనయ్యా, ఇక నిన్నెవరు నిన్నెవరు
అద్దాలని ఉండే అద్దాలని ఉండే అంటే మా బావ ఊరి నన్ను తీసుకొచ్చే నింబోలకి ఇట్లా చేసామని బేతారు దెబ్బలు కొట్టింది. ఏ ఎవరు చెప్పో తెలుస్తలేదు. నా చెప్పుతో నన్ను కొట్టే మంచిగా వాడు ఎవడు ఎక్కడెక్కడ దుడిగి వచ్చిండో పెల్ట్ సప్పు చెప్పులకు సంపుడు చంపితే వయ్యల వయ్యల ఊసి.
అయ్యా, నా మాకేమైనా ఆశకారం ఉన్నదా?
అదే
ఓనయ్యా, ఓ మీ అక్క బాలమని మందిని తీసుకొని వచ్చి ఓ నన్ను సిబ్బులు కొడతాడు, కొట్టుడు కాదు బాచ డిబేల్ డబెల్.
అంతేనా? కొట్టి మన ఊళ్ళకి వెళ్ళగొట్టి మన ఊరు నింబోలు పట్ట వెళ్ళిపోదామన్నారు. పోదాంపా. వల్ల వల్ల ఏడ్చుకుంటా దేవ దేవా దేవా వాళ్ళు పోతా ఉన్నారమ్మ రామ రామ రామ. నింబోలు రాజు చూడు దేవ దేవా దేవా తట్టుమని వత్తరమ రామ రామ రామ. ఇన్ని పనులన్నీ వసలు ఎత్తి వాళ్ళ పెట్టత్తివి. అప్పుడో పైతే అప్పుడో పైతే మన గుడిసె కాడికి దారగొట్టించుకోకపోతివి. అందరి దగ్గర పనులు వసూలు చేసి వాళ్ళ ఇంటికాన్నే పెట్టాం. ముద్ద ముద్ద ఒక్కసారి వంట పోదాం అనుకున్నాం. మనకు ముద్ద లేకపోయే దేవ దేవా దేవా చెప్పు దెబ్బల పాడాయే రామ రామ రామ. చెప్పుతోటి చీపురుతోటి దేవ దేవా దేవా మరలాను వచ్చినారు రామ రామ రామ. అంత మనకే అంతా మనకి అంటే మన ఈ పులాసకరం లేకుండా ఆయన
వందలో ముద్దాడవా ఏ యొక్క ముద్దాడ ఏది కానీ
దెబ్బలే ఉన్నాయి. అంతకంటే మా బావ ఎందుకంటే పెట్టచ్చిన మనము ఆ వసలు చేసిన అన్ని గుడిసెకాడి దారి కొట్టి ఇట్లా మనం తక్కిపోవు. అటు డబ్బు తప్పకుండా ఇక్కడ దెబ్బల పాలైంది. నింబోలో నగరమైన దేవ దేవా దేవా వచ్చినారు రామ రామ.
రాని కొట్టడు కొట్టు
నింబోలు నగరం వచ్చిన వారు ఏమంటారు? బామ ఒక్క మాట, నన్ను చెప్పుతో కొట్టిర్రు, నిన్ను చీపురుతో కొట్టిర్రు.
చీపురుతో కొట్టిల్లు కొట్టిలో
మరి అందరు కొడతాంటే మా అక్క అద్దనద్దా? మా తమ్ముని కొట్టకుర్రి, నా మరదలు కొట్టకుర్రి, వాళ్ళు తెలిసో తప్పు చేసిర్రు, తెలియక తప్పు చేసిర్రు, నా మరదలు చీపురుతో మీరు ఎట్లా కొడతారు అన్న నానంత అన్నే మా అక్క.
అని మీ అని అన్నదా? మీ అక్క అన్న అనలే, అనలే, కొడతాడు కొట్టుడు అన్నది అంతే.
మా బావ కూడా ఎయ్యర్రు అన్నాడు. అయ్యో మా బామ్మర్ది తెలిసో తప్పు చేసిండు, తెలియక తప్పు చేసిండు అన్నాడా?
ఏదో తెలవక తెలవక అంతే అనలే.
కానీ అట్లా కాదు. అయితే
ఒక మాటనయ్యా, కొట్టను కొట్టమనద్దు, తిట్టులో తిట్టమనద్దు. వాళ్ళ ప్రాణం తీపించామనుకో,
ఏది మా అక్క బాలమని పాలు ఉన్న మా బాబా అమలిక మన పాలు తీస్తావా?
ప్రాణం తీసుంటే వాళ్ళు అంతనే ఆ రాజ్య దేశం అంతా మనకైతుంది.
తీసుడా మళ్ళీ గిన్ని దెబ్బలు కొడతారు, ఊరంతలు కొట్టిస్తారు.
మనకి దెబ్బలు కొడతారు. కొట్టులు కొట్టమనద్దు.
ఆ సంపదంగా వాళ్ళని చంపదాం కానీ
అవ్వా
అప్పుడే
చాలా అయినా చంపుతాం.
అయ్యో ఇవాళ అత్తాలా ఇంత చాలా రారే.
ఓనయ్యా మన గుడిసే లేదు కాదు నాయ్యో, ఓనయ్య ఒకటే నిట్టాడు అయ్యా ఓనయ్యా మన
వాసాలు మేమే పొయ్యిలో పెట్టుకున్నాం అమ్మ. గాలికి కొట్టుకొచ్చి.
ఈ గాలికి గుడిసె కొట్టుకపోయింది. ఇక వాతాలు ఉంటే పొయ్యిలో పెట్టుకున్నది ఒకటే నిట్టాడున్నది. ఇక అనుకున్నాం ఏం లాభం.